దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని దీవించును గాక, హల్లెలూయా. మరి ఏప్రిల్ పదకొండో తారీఖున ఒక మాటని నేను పంచుకున్నాను. ఆ మాట ఇంగ్లీష్లో ఉంది, అయితే తెలుగులో కూడా మీరు దాన్ని ప్రసారం చేయండి అని ఆత్మీయులైనటువంటి వారు నాకు మెసేజ్ చేస్తే మరి ఆ వాక్యాన్ని నేను ఈ పూట మీతో పంచుకుంటాను. ఏంటంటే సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వాక్యంలో రెండో భాగాన్ని నేను మీతో పంచుకుంటాను. అది ఏంటంటే, నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేయునుగాక. నీవు నాకు చేసిన దానిని బట్టి యెహోవా నీకు ప్రతిగా మేలు చేయునుగాక. సౌలు దావీదుతో చెప్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, సౌలు దావీదును చంపాలని విఫల ప్రయత్నాలు చేశాడు, విఫలయత్నాలు చేశాడు. కానీ ఎక్కడ కూడా ఆ దేవుడు ఆస్కారం ఇవ్వలేదు. పైగా విషపు చూపు చూస్తూ వచ్చాడు. అయితే దావీదుకి ఒకానొక చోట సౌలు నిద్రపోయి పడుకుని ఉన్నప్పుడు గుహలో దొరికాడు. కానీ దావీదు చంపలేదు. దావీదు చంపకుండా ఏం చేశాడంటే, ఆయన వస్త్రపు ముక్క ఒకటి కత్తిరించాడు. ఆయన వస్త్రం వేసుకున్నాడు, పై వస్త్రం ఉంది కదండి, దాన్ని కత్తిరించాడు. దాని అర్థం ఏంటంటే దాని అర్థం ఏంటంటే అది తన యొక్క రాజవస్త్రం ఉంది కదా, రాజవస్త్రాన్ని, ఇదిగోండి గుడ్డ ఉందనుకోండి, గుడ్డని కత్తిరించాడు. దాని అర్థం ఏంటంటే, తన రాజవస్త్రం కత్తిరించడం అంటే తన యొక్క పదవి, తన యొక్క అధికారము, తన యొక్క రాజ అనుభవాలు లేక మరి రాజుగా నియమించబడినటువంటి ఆ యొక్క అధికారము బదలాయించబడింది. లేకపోతే ఇంకా చెప్పాలంటే అది ఆ అతని యొద్ద నుండి తొలగించబడింది అని ఒక అర్థము. అది ఆ యొక్క తన వేసుకున్నటువంటి వస్త్రమును, వస్త్రపు ముక్కను కత్తిరించటము. అందుకనే చంపకుండా వస్త్రపు ముక్కను మాత్రం కత్తిరించాడు. దాని అర్థం అయిపోయింది. అందుకని ఈ మాట ఎవరు, సౌలు దావీదుతో అంటున్నాడు, నాయనా దావీదా అని అంటూ, నీవు నాకు చేసిన దాన్ని బట్టి యెహోవా ప్రతిగా నీకు మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఒక శత్రువు మరి దావీదుతో చెప్తున్న మాట. అందుకే థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వాక్యములో ఏమనుందంటే, ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.